దైవజనుడు ఆయన యొక్క వ్యక్తిగత జీవితం కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది. డబ్బు విషయంలో ఆయన చేయి చాచిన వాడు కాడు. నా దగ్గర ఒక క్యాసెట్ ఉంది ఇంగ్లీష్లో డైరెక్ట్గా, అది నేను ఒకసారి మనకి ఛాన్స్ అయితే ఆడిపోయింది అర్థం కాలేదు, కానీ దాంట్లో డైరెక్ట్గా ఇంగ్లీష్లో మాట్లాడి అమెరికాలో ఏమన్నాడు, you beggars of America అన్నాడు. ఏమన్నా అంటాడా? మన వాళ్ళంతా పోయి దేనికి భిక్షాంది ఏమైనా ఇస్తావు కొంచెము, నాకు కొంచెం ఇస్తావా అని చెప్పి భిక్షాంది ఏని అడుగుని వెళ్తారు. అయితే దైవజనుడు భక్తంగా you beggars of America, America భిక్షగాండ్లారా, ఇదే దేవుడు మా దేశంలో ఉన్నాడు, అదే దేవుడు మా దేశంలో ఉన్నాడు, మా వాళ్ళందరినీ అడగదని వాళ్ళు చేసింది మీరే అని మాట్లాడుతూ వచ్చాడు. అర్థమైందా? కనుక ఆస్వాల్డ్ కాదు, డానియల్ స్మిత్ అని డానియల్ స్మిత్ అని ఒక దైవజనుడు, ఆయన భక్తసింగ్ గారి మీద ఒక పుస్తకం రాశాడు, ప్రాఫెట్ ఆఫ్ ఇండియా, హిందూ దేశపు ప్రవక్త అని చెప్పి ఆ పుస్తకం రాశాడు. ఒక ఆరు పుస్తకాలు పంపించాడు. అది చూసి భక్తసింగ్ గారు ఏమన్నాడు, దీంట్లో అంతా మనిషికే ఉంది ఘనత కానీ దేవునికి ఘనత లేదు, మహిమ లేదు, ఇంకా ఈ పుస్తకాలు ప్రింట్ చేయొద్దు, ఇండియాకు పంపించొద్దు అన్నాడు. అదే మనమైతే ఇంకో కట్ట పంపించు బాగుంది అని చెప్పి మనం చేసుకోవాలి. ఆ మనుషుడు దేవుడికి మహిమ ఎతికినటువంటి వాడు, తన మహిమను కోరినటువంటి వాడు కాదు. ఈ పుల్పిడి మీద ఎన్నోసార్లు మేము దొంగిలించాము కానీ ఆయన దేవుని మహిమ కొరకు జీవిస్తూ వచ్చాడు. ఆయన చేతులు దెబ్బలు తిన్నాను, తోపింగాడు, గుద్దాడు, కొట్టాడు. ఇప్పుడు ఎవరన్నా కొట్టి చూస్తాం, ఎవరైనా కొట్టి చూస్తాం, చూపెట్టుకుని పెట్టి చూస్తాం, కేసు పెడతా నీ మీద, అట్లుంది సంగతి. అట్లాంటి జనాలకి వచ్చేసాం. దైవజనులు దెబ్బలు తిన్నాం మేము. మార్టిన్ గారు కొట్టాడు, లాసన్ గారు కొట్టాడు, బర్మా జోసఫ్ గారు కొట్టాడు, భక్తసింగ్ గారు చూపిండాడు, వీపును గుద్దాడు. ఎన్ని తిన్నాము. ఏం చెప్తారు సంగతి? దైవజనుల యొక్క దెబ్బలు, వాళ్ళ గద్దింపు, తైలాభిషేకము. అది ఇప్పుడు చూస్తున్నాం మేము, ఎవరు అది ఇప్పుడు చూస్తున్నాం. కనుక ఆర్తిగా ఆ మేళ్ళు పొందుతూ వచ్చాం. డబ్బు విషయంలో క్వెట్టా అనే స్థలంలో పద్దెనిమిది నిమిషాలు భూకంపం వచ్చింది పాకిస్తాన్లో. క్వెట్టా అనే స్థలంలో పద్దెనిమిది క్షణాలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎంచితే పద్దెనిమిది వేస్తే వస్తుంది చూడు అంత. ఆ దినాలు మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్లకు వచ్చే వాళ్ళంతా కాపాడబడ్డారు. ఒక ఇద్దరు మినహాయించి మిగిలిన వాళ్ళు చాలామంది చనిపోయారు. చనిపోతే అన్నాడు కదా, వాళ్ళు ఎక్కడ గోడ కింద పడ్డారు, అరుణా కింద పడ్డారు, ఎక్కడ పడ్డారు ఏంటో వాళ్ళు వెతుకుతామని చెప్పి వాళ్ళు సహాయపడతామని చెప్పి కాళ్ళు పోయింటే చేతులు పోయింటే వాళ్ళని తీసుకుని రెస్క్యూ పార్టీ, రక్షించే పార్టీ వెళ్తూ ఉంటే అన్నాడు, తిమోతి, నేను కానీ నా అనుచరులు కానీ మేము నగల మీద నడిచినాము, డబ్బు మీద నడిచినాము, బంగారు మీద నడిచినాము, నేను కానీ నా అనుచరులు కానీ మేము ఒక్కటి కానీ తాకింటే ఒట్టు అన్నాడు. అదే మనమైతే సత్యవాడు సత్యరా ఏరుకురా తండ్రి ముందు, సత్యవాడు సత్య.
ఎట్లాంటి దినాలు, అట్లాంటి దైవజనుడు డబ్బు విషయంలో అమెరికాలో కానీ అంటే, అయ్యా ఎంత గొప్ప దైవజనుడిగా నువ్వు సేవ చేస్తున్నావు, ఎంతోమంది నేను ఇస్తున్నాను, ఖాళీ చెక్ ఇస్తున్నా, రాసుకో, ఏం రాసుకుంటావు రాసుకో, ఎంత రాసుకుంటావు రాసుకో అని చెప్పిస్తే, నా దేవుడు ఈ చెక్కు కంటే గొప్పవాడని చెప్పి వాడి ముందు చింపేశాయంట. అర్థమైందా? కనుక అన్నాడు డాన్ స్మిత్ అన్నాడు, ఆ పుస్తకంలో ఏం రాశాడంటే, నేను ప్రపంచ పర్యటన చేశాను, ప్రపంచ పర్యటన చేస్తే ఎంతోమంది గొప్ప దైవజనులందరితో పరిచయం నాకుంది. వాళ్ళు ఇలాంటి పెద్ద పెద్ద మీటింగులు కార్యక్రమాలు ఆరంభించినప్పుడు raise the funds, raise the funds అంటే ఇంకా విరాళంగా ఇవ్వండి, ఇంకా మనకు ఇంకా కావాలి డబ్బు కావాలా డబ్బు కావాలా అని వాళ్ళు నోటముడి చెప్పగా విన్నాను. ఈ దైవజనుడు వాళ్ళు చేసిన దానికంటే గొప్పదైన కార్యాలు చేశాడు. తన నోటమ్మడి డబ్బు కావాలి అని మాట రాగా నేను వినలేదు అన్నాడు. అట్లాంటి దైవజనుడు ఆయన పేరు పెట్టుకుని మనం బతుకుతున్నాం. విశ్వాసము ఉదయకాలం చెప్పాడు. విశ్వాసం అంటే ఒట్టి సేవకులే కాదు, కనుక విశ్వాసంలో పేరు పెట్టుకున్న నీవు కూడాను ఆ విశ్వాసం జీవించు, ప్రయత్నించి చూడు. దేవా నేను నమ్ముతున్నా, నీ వాక్యాన్ని నమ్ముతున్నా, ఎల్లప్పుడూ నేను నమ్ముతున్నా, ఎల్లప్పుడూ నేను విశ్వాసం వస్తున్నా, కనుక నాకు అట్టి విశ్వాసం దయచేయి అని అడుగు. దైవజనుడు ఉదయకాలం చెప్పాడు కదా, అడుగు, ప్రయత్నించి చూడు, ప్రయత్నించి చూడు, ప్రయత్నించి చూస్తూ వస్తావు. ఒక ఆయన చెప్తున్నాడు, నేను ఆశ్చర్యపోయాను. కనుక అయ్యా భక్తసింగ్ గారి దేవుడు ఉంటేనే కనుక ఆయన హోటల్కి వెళితే నువ్వు పో హోటల్ పో, నేను నేను ఇస్తాను కదా పో అంటే కనుక ధైర్యంగా వెళ్ళాయంట. ధైర్యంగా వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది? ధైర్యంగా వెళ్ళిన తర్వాత అంత ఆర్డర్ చేస్తావు, ఏం కావాలా? రొట్టె కావాలా, ఇంకేం కావాలా, జోబులు పైసలా, సరే మాంసం అది తీసుకొని రా, మళ్ళీ అది తీసుకొని ఇది తీసుకొని రా. ప్రభా ఎట్లా నేను తింటున్నాను, బిల్లు పెడతాడు, ఎట్లా సంగతి, జోబులు ఏమి లేదు అని అంటూ ఉంటే ఆశ్చర్యపోతున్నాడు. ఆయన ఏంది అంత తిన్న తర్వాత ఇంకా బిల్లు ఇచ్చిన తర్వాత వస్తాను, వెనకాల నుంచి ఒకడు వచ్చి భక్తసింగ్ గారు ఆ బిల్లు నేను పే చేస్తా, నేను వద్దు నీ వద్దు వద్దు ఒట్టుడు జోలు చేపెట్టాయంట. ఈ కథ విని ఒక ఆయన భక్తసింగ్ గారి దేవుడు కూడా నా దేవుడు కూడా నేను అనుభవించి చూడాలని చెప్పి హోటల్కి వెళ్ళాయంట. భక్తసింగ్ గారి దేవుడే కదా, ఆయనకి సహాయపడ్డావు నాకెందుకు సహాయపడవు అని చెప్పి తీసుకొని రా రెండు ప్లేట్ల మసాలా దోశ, రెండు ప్లేట్లు ఇడ్లీ తీసుకొని రా. మా భయం ఎత్తుందంటే ఇప్పుడు కాఫీ ఇద్దామంటావా డ్రింక్ ఇద్దామంటావా, డ్రింక్ తీసుకుని ఏం పర్వాలే, లోపల భయం అవుతుంది, దేవుడు ఉన్నాడా తెలిసినాడు, ఏమన్నా తెలిసి ఉన్నాడా అది వెతుకుతున్నా అంట, చూస్తున్నా అంట. దేవా ఎవరు లేరు భక్తసింగ్ గారి దేవా నువ్వు కనిపించల్లా, లేకపోతే కానీ హోటల్లో పాత్ర దోమ పెట్టేస్తావు నన్ను నాయన అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ వణుక్కుంటూ పోయినా అంట. పోతుంటే ఒక ఆయన లోపలికి వస్తా, బ్రదర్ మీరా అబ్బాబా నీకు ఏం తెలుస్తాను, కళ్ళ నీళ్ళు వచ్చేసాయండి. భక్తసింగ్ గారి దేవుడు నేను ఎన్నిసార్లు చేపట్లే, అబ్రాహము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, మోషే దేవా, ఏలియా దేవా, భక్తసింగ్ గారి దేవా, నేను ఎన్నిసార్లు చెప్పలే. జార్జ్ వరవర్ దేవా అని ఒకసారి అన్నా, జాబ్ వచ్చింది.
ఎన్ని చెప్పగలమో అనుభవించాం, అనుభవించాం. విశ్వాసాన్ని ప్రాక్టీస్ చేసి చూడు, ప్రభు చేసే కార్యాలు నీ విశ్వాసం పెంపారపడుతూ వస్తుంది. విశ్వాస వీరుడు కావాలి. విశ్వాసం కర్త దాన్ని కొనసాగించే యేసు వైపు చూస్తూ వెళ్ళు, అది నేర్పించాడు. వర్తమానం ఇచ్చినప్పుడు అనేవాడు కదా, ఏమంటాడు తెలిసిన మీరు అనుకుంటారేమో భక్తసింగ్ గారు, అయ్యా భక్తసింగ్ గారు అది నీ బోటోళ్ళకి కానీ మాకు కాదులే అని అనుకుంటారేమో. కాదు, అది నీకు, అది నీకు, అది నీకు, అది నీకు, అది నీకు, నీకు కూడా అనేవాడు. ఎన్నిసార్లు చెప్పలే. ఆయన పక్కలో నిలబడి ఉంటాను. ఆ కంఠం ఎట్టుంటుందంటే ఖంగ్ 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 ఏమవుతుంది. నత్తి అయినా ఒకసారి మాట రాదు, మాట రాకపోతే మేమే పూర్తి చేస్తాం, మమ్మల్ని నమ్ముతాడు. ప్రతి మాటకు దేవుని కృప మీద ఆధారపడతా అని చెప్తాడు. కనుక డబ్బు విషయంలో అది సంగతి. ప్రార్థనా జీవితం ఎట్లాంటి ప్రార్థనా పరుడు ఆ మనుషుడు ఎలాంటి